కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
దేశ రాజధాని ఢిల్లీ ఎన్నికలలో గెలిచిన బీజేపీ మరో 2 రోజులలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది. అయితే ఎన్నికలలో ఇచ్చిన హామీని అప్పుడే నెరవేర్చడం మొదలుపెట్టింది. యమునా నది కాలుష్య ప్రక్షాళన పనులను ప్రారంభించింది. పక్కా ప్రణాళికతో నదిని శుభ్రపరిచేలా చర్యలు చేపట్టారు. ఈ మేరకు చెత్త తీసే యంత్రాలు రంగంలోకి దిగాయి. ఢిల్లీ ప్రజలకు చిరకాలం నుంచి అమలవ్వకుండా ఉండిపోయిన వాగ్దానాన్ని పూర్తి చేయడానికి బీజేపీ కంకణం కట్టుకుంది. లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా పర్యవేక్షణలో యమునా నది ప్రక్షాళనకు ఆదివారం అధికారికంగా శ్రీకారం చుట్టింది. ఇప్పటికే టన్నుల కొద్దీ చెత్త యమునా నదిలో ఉంది. దాన్ని శుభ్రం చేయడం కోసం యంత్రాంగాలతో క్లీనింగ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ట్రాష్ స్కిమ్మర్లు, వీడ్ హార్వెస్టర్లు, డ్రెడ్జీ యూటిలిటీ యూనిట్లతో నదిని శుభ్రం చేయడం ప్రారంభించారు. ఈ యంత్రాలు నదిలో అడ్డదిడ్డంగా పెరిగిన కలుపు మొక్కలను తొలగించడంతో పాటు నదిలో పేరుకుపోయిన చెత్తను తొలగిస్తాయి. అలాగే మురుగునీటితో పేరుకుపోయిన మేటలను కూడా డ్రెడ్జింగ్ యంత్రాలు తొలగిస్తాయి. యమునా నది ఉత్తరాఖండ్లో హిమాలయాలను వీడిన తర్వాత హర్యానా, యూపీ సరిహద్దుల మీదుగా ప్రవహించి ఢిల్లీ నగరాన్ని చేరుకుంటుంది. ఇక్కడ వరకు సాగించే ప్రయాణంలో నది పెద్దగా ఎక్కడా కలుషితం కావడం లేదు. కానీ ఎప్పుడైతే ఢిల్లీలోకి ప్రవేశిస్తుందో అక్కడి నుంచే నదికి కష్టాలన్నీ మొదలవుతున్నాయి. 3 కోట్లకు పైగా జనాభా నివసిస్తున్న ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ రీజియన్ నుంచి అనునిత్యం మురుగు, పారిశ్రామిక వ్యర్థాలు వచ్చి నదిలో కలుస్తున్నాయి. ఢిల్లీని దాటిన తర్వాత మధుర, ఆగ్రా నగరాల నుంచి కూడా పెద్ద మొత్తంలో మురుగు, పారిశ్రామిక వ్యర్థాలు వచ్చి చేరుతున్నాయి. ఢిల్లీలో 57 కిలోమీటర్ల మేర ఈ నది ప్రవహిస్తోంది. ప్రభుత్వం ఢిల్లీలో ప్రవహించినంత మేర శుభ్రం చేయాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం నాలుగంచెల ప్రణాళికతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మొత్తంగా నాలుగంచెల వ్యూహంతో రాబోయే 3 ఏళ్లలో యమునా నదిని పునరుద్ధరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. Trash skimmers, weed harvesters, dredge utility crafts సాయంతో నది నుంచి వ్యర్థాలను తొలగిస్తారు. ఢిల్లీని పట్టిపీడిస్తున్న అత్యంత సంక్లిష్టమైన పర్యావరణ సమస్యలలో ఒక్కటైన యమునా కాలుష్యాన్ని పరిష్కరించే దిశగా ప్రయత్నాలు మొదలయ్యాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.